ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు భయం ఎలా ఉంటుంది. ఒక గ్రామంలో ఒక గృహస్థుడుండేవాడు. ఆయన కొడుకులలో సుజ్జలుడనేవాడు ఒట్టి గడుగ్గాయి. వాడెప్పుడూ ఏవో పనికిమాలిన ఆటలాడుతుండేవాడు. రాత్రివేళ కూడా పిల్లులను కుక్కలను తరుముతూ ఇల్లంతా తిరిగేవాడు. ఆఖరుకు ఎలుకలతోనూ పందికొక్కులతోనూ కూడా వాడు ఆటలాడేవాడు. చీకట్లో తిరిగేవాడు. పాములు తేళ్లు ఉంటాయని పెద్దవాళ్లు చెప్పినా వాడు వినిపించుకునేవాడు కాడు. పడి దెబ్బలు తగిలించుకునేవాడు. వాడికి అపాయం అంటే లక్ష్యం లేదు. భయం అన్నది ఎరగనే ఎరగడు. సుజ్జలుడు ఎందుకు పనికి రాకుండా పోతున్నాడన్న చింత తండ్రిని చాలా బాధించింది. ఆయన వాణ్ణి తీసుకుపోయి ఒక గురువు దగ్గర పెట్టి వాణ్ణొక మనిషిని చేస్తే రెట్టింపు గురుకట్నం ఇచ్చుకుంటానన్నాడు. గురువుగారు వాణ్ణి నయానా భయానా చదివించాలని ఎంతో ప్రయత్నించి విఫలుడై, ఒరేయ్, నీ బుర్రలో అన్నీ ఉన్నాయి గాని భయమన్నది లేదురా, అది ఉంటే గాని నీవు రాణించవు అన్నాడు. భయం ఎలా ఉంటుందో ఎక్కడ ఉంటుందో చెప్పండి, తెచ్చుకుంటాను అన్నాడు సుజ్జలుడు. భయం ఎలా ఉంటుందో నీకు తెలియజేస్తాలే అని గురువుగారు ఆ రాత్రి కంబళి కప్పుకొని భయంకరమైన అరుపులు అరుస్తూ సుజ్జలుడు నిద్రపోయే చోటికి వచ్చాడు. సుజ్జలుడా ధ్వనికి నిద్రలేచి, ఎవరు నువ్వు అని అడిగాడు. దయ్యాన్ని, నిన్ను మింగేస్తా అన్నాడు గురువు. ఓహో, అందరూ దయ్యమనేది నిన్నేనా? మరి నీ నోరే కనిపించటం లేదే, ఎలా నన్ను మింగుతావు అని సుజ్జలుడు అడిగాడు. గురువు నిర్ఘాంతపోయాడు. సుజ్జలుడు కొంచెమైనా భయపడలేదు. మీదు మిక్కిలి వాడు దయ్యంతో, నన్ను మింగితే నీకు సహించను, మా గురువుగారిని లేపి నీకింత అన్నం పెట్టిస్తా, ఆ తర్వాత నాతో ఆడుకుంటావా దయ్యమా అని అడిగాడు. వాడు తనను సమీపించి చెయ్యి పట్టుకోబోతుంటే గురువుగారు పరిగెత్తబోయి పడ్డాడు. సుజ్జలుడు ఆయనను లేవదీసి, మీరా, ఈ ఆట బాగుందే అన్నాడు. మర్నాటి ఉదయం గురువుగారు సుజ్జలుణ్ణి తండ్రికి అప్పగించి, మీ వాడికి భయం తెలీదు, వాడికి చదువు చెప్పటం నా వల్ల కాదు అన్నాడు. తండ్రి సుజ్జలుడికి కొంత డబ్బిచ్చి, నువ్వు వెళ్ళి ఎక్కడైనా తిరుగు, ఏమైనా చెయ్యి, ప్రయోజకుడివైన తర్వాతనే ఇంటికి తిరిగిరా, అంతదాకా రాకు అని వాణ్ణి ఇంటి నుంచి పంపేశాడు. సుజ్జలుడు ఇంటి నుంచి బయలుదేరి అరణ్య మార్గాన పోతూ కొందరు వేటగాళ్లను చూశాడు. వాళ్లకి పులి కనపడింది. కాని అది ఆ ఎత్తైన గడ్డిలో దూరి దాక్కున్నది. వాళ్లకు ఎటు వెళ్ళటానికి తెలియలేదు. ఎటుగా వచ్చి మీద పడుతుందోనని భయం అన్నాడొకడు. సుజ్జలుడా మాట విని, భయమా, ఎక్కడుంది, నాకు కాస్త చూపండి అని వేటగాళ్లతో అన్నాడు. అదుగో ఆ కనిపించే గుహలో నీకు కావలసినంత భయం ఉంది, చూసుకో అన్నారు వేటగాళ్లు. సుజ్జలుడు ఆత్రంగా వాళ్లు చూపించిన కొండ గుహకేసి వెళ్ళి అక్కడ రెండు పులి పిల్లలను చూసి, ఎంత పెద్ద పిల్లులో, వీటినేనా భయమంటారు అనుకున్నాడు. వాడు ఒక పులిపిల్లను ఎత్తుకొని గుహ నుంచి బయటికి వచ్చి ఒక తీగను తెంపి దాని మెడకు తాడులాగా కట్టి దాన్ని నడిపించసాగాడు. ఏమిరా వీడి ధైర్యం అని వేటగాళ్లు వాడి చుట్టూ మూగారు. ఇదేనా భయమంటే అని సుజ్జలుడు వాళ్లను అడిగాడు. ఇదే మాకందరికీ భయం, కాని దీని బాబు వచ్చినా నీకు మాత్రం భయం అంటూ లేదు. పద, దీన్ని తీసుకుపోయి రాజుగారికిచ్చి బహుమానం పుచ్చుకో అన్నారు వేటగాళ్లు.
రాజుగారు పులిపిల్లను తీసుకుని సుజ్జలుడికి బహుమానం ఇచ్చాడు. రాజోద్యోగులు వాణ్ణి విందుకు పిలిచి వాడి సమాచారమంతా తెలుసుకున్నారు. నేను భయం కోసం వెతుకుతున్నాను, అది నాకింకా దొరకకుండా ఉన్నది అన్నాడు సుజ్జలుడు వాళ్లతో. ఆస్థానంలో ఉండే వస్తాదు వాడితో, భయాన్ని నేను చూపిస్తాను, నా వెంటరా అని సుజ్జలుణ్ణి మరొక వస్తాదు ఇంటికి తీసుకుపోయాడు. ఈ వస్తాదు మరొక దేశం నుంచి వచ్చి ఆ దేశంలో ఉన్న గొప్ప వస్తాదులనందర్నీ ఓడించాడు. సాయంకాలం చల్లగాలికి ఆ వస్తాదు అతని కూతురు ఇంటి ముందు కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆస్థానంలో ఉండే వస్తాదు సుజ్జలుడికి ఆ వస్తాదును అంత దూరం నుంచే చూపి, నువ్వు వెళ్ళి వాడి రొమ్ము మీద గట్టిగా మూడు గుద్దులు గుద్దావంటే భయం ఎలా ఉంటుందో వాడే నీకు చూపిస్తాడు అన్నాడు. భయాన్ని చూసే అవకాశం దొరికిన సంతోషంతో సుజ్జలుడు పరదేశీ వస్తాదును సమీపించి, కాస్త లేచి నిలబడతారా అని అడిగాడు. వస్తాదు లేచి నిలబడ్డాడు. వెంటనే సుజ్జలుడు అతని రొమ్ము మీద దభీ దభీమని మూడుసార్లు గుద్దాడు. ఆ దెబ్బలకు వస్తాదు వెనక్కు పడిపోయాడు. వాడు పళ్ళు పటపటా కొరుకుతూ సుజ్జలుడి గొంతు పట్టుకొని పిసికేయబోయాడు. కాని అతని కూతురు అడ్డువచ్చి, ఊరుకో నాన్నా, వెల్లకిలా పడి నువ్వు ఓడిపోయావు, ఇంకా కసిదేనికి, అన్యాయం చెయ్యకూడదు అన్నది. వీడు నన్ను న్యాయంగా గెలిచాడా అన్నాడు వస్తాదు. అయ్యా, నేను నిన్ను గెలవటానికి రాలేదు, భయం ఎలా ఉంటుందో తెలుసుకోవటానికి వచ్చాను అన్నాడు సుజ్జలుడు. అంత ధైర్యం గలవాడివా, ఈసారి కొట్టు చూస్తాం అన్నాడు వస్తాదు. ధనామని అతని రొమ్ములో మళ్లీ కొట్టాడు సుజ్జలుడు. వస్తాదును కూతురు చెయ్యిపట్టి లోపలికి తీసుకుపోయి, నీకు బలం ఉండవచ్చు కాక, అతనికున్న ధైర్యంలో నీకు సగం లేదు, అతడు నీకు అల్లుడవుతాడేమో కనుక్కో అన్నది. వస్తాదు పెద్దగా నవ్వి, అదా సంగతి అంటూ బయటకు వచ్చి, మా అమ్మాయి నీకు భయమేమిటో చెబుతుందట, పెళ్లాడతావా ఏమిటి అని సుజ్జలుణ్ణి అడిగాడు. సుజ్జలుడు సరేనన్నాడు. ఇద్దరికీ పెళ్లి అయింది. సుజ్జలుడు తన భార్యతో, భయం ఎలా ఉంటుందో చూపిస్తానంటివే, ఏది అని అడిగాడు. ఇప్పుడే చూపుతాను అంటూ ఆమె బయటికి వెళ్ళి ఒక కప్పను తెచ్చి అతని మీద పడేసింది. సుజ్జలుడు ఉలిక్కిపడి బాబోయ్ అంటూ కేక పెట్టాడు. అదే భయం అన్నది సుజ్జలుడి భార్య నవ్వుతూ.